Reliance Industries chairman, managing director Mukesh Ambani చిన్న కుమారుడు అనంత్ అంబానీ రాధికా మర్చెంట్ వివాహం చేసుకోనున్నారు. ఇక జూలై 12న ముంబైలోని జియో వరల్డ్లో వీరి యొక్క వివాహ వేడుక ప్రారంభం కానుంది. ఇప్పటికే రెండుసార్లు ప్రీ వెడ్డింగ్ వేడుకను ఘనంగా నిర్వహించారు. ఇటీవలే క్రూయిజ్ పార్టీ కూడా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకున్నారు. కోట్లాది రూపాయలను ఖర్చు చేసి ఎంతో ఆడంబరంగా ప్రీ వెడ్డింగ్ వేడుకను నిర్వహించారు. ఇప్పటికే పెళ్లి వేడుక కోసం రెడీ అవుతూ ఉంది ఆనంద్ ఫ్యామిలీ. ఇక ఇందుకోసం వెడ్డింగ్ కార్డులను కూడా సిద్ధం చేశారు. ఇది ఇలా ఉంటే అనంత్ అంబానీ స్వయంగా రాధికతో పెళ్లి బాలీవుడ్, టాలీవుడ్ హీరోలను తన వివాహ వేడుకకు ఆహ్వానిస్తూ ఉన్నారు. ఇక ఇందుకు సంబంధించిన వీడియోలు ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో తెగ వైరల్ అవుతూ ఉన్నాయి. అయితే అనంత్ అంబానీ తన వివాహానికి రావాల్సిందిగా AP deputy CM power star Pawan Kalyan నివాసానికి వెళ్ళి తమ పెళ్లికి రావాల్సిందిగా స్వయంగా ఆహ్వాన పత్రికను అందజేశారు. అలాగే పవన్ కళ్యాణ్తో కొద్దిసేపు కూడా ముచ్చటించినట్లు కూడా సోషల్ మీడియాలో వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా నెటింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయని చెప్పాలి. అయితే పవన్ కళ్యాణ్ వారాహి అమ్మవారి దీక్షలో ఉన్న వీరికి ప్రత్యేకంగా అపాయింట్మెంట్ ఇచ్చి ఈ యొక్క వీరిని కలిసిన విజువల్స్ కూడా నెటింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి. అయితే అనంత్ అంబానీ పవన్ కళ్యాణ్ను ప్రత్యేకంగా తన పెళ్లికి రావాల్సిందిగా ఆహ్వానం అందజేసినట్లు సోషల్ మీడియాలో వార్తలైతే వినిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా నెటింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇక అనంత్ అంబానీ రాధికా మర్చెంట్ల పెళ్లి వేడుకకు 3 రోజుల పాటు ఘనంగా జరగనున్నట్లు తెలుస్తూ ఉంది. జూలై 12, 13, 14 తేదీల్లో ముంబైలో జియో వరల్డ్ సెంటర్ వేదికగా ఈ యొక్క వేడుకను జరగనున్నాయి. ఇక ఈ యొక్క వేడుకకు అనంత్ అంబానీ వెడ్డింగ్ కార్డ్ ఎంతో వెరైటీగా డిజైన్ కూడా చేశారు. చిన్నపాటి దేవుడు మందిరాన్ని కానుకగా కూడా ఇస్తూ ఉన్నారు. అందులోనే వివాహ ఆహ్వాన పత్రికను కూడా పొందపరచడం జరిగింది. అయితే ఇప్పుడు తాజాగా పవన్ కళ్యాణ్ కలిసి తన పెళ్లికి ఆహ్వానించిన విజువల్స్ అయితే నెటింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.